మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నాడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీత్, ఇది సీమాంతర కుట్రే. జమ్మూ కాశ్మీర్ అభివృద్ధిని సహించలేక ఉగ్రదాడి. హంతకుల భారతం పడతాం, సూత్రధారులను దోషులుగా నిలబెడతాం. అయితే దేని గురించి అంటే ఇక్కడైతే ఇప్పుడు ఇది సీమాంతర కుట్రే అంటే ఇప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్ మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు అయితే ఏమంటున్నారంటే ఇండియాకి వచ్చినప్పుడు ఈ జమ్మూ అండ్ కాశ్మీర్ అభివృద్ధిని ఆపాలని ఇలా అంతా అయితే చేస్తున్నారు అని అయితే అంటున్నారు. కొత్త జెండల్ని చిదిమేశారు. పాక్ ఆర్మీ చీఫ్ ఉసిగుల్పారా. ఉగ్రవాదుల ఊహా చిత్రాలు విడుదల. అయితే ఇప్పుడు ఉగ్రవాదులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే ఊహా చిత్రాలు అంటే ఇప్పుడు స్కెచ్ అయితే అంటే వాళ్ళ డ్రాయింగ్స్ అయితే వేసి అయితే వీళ్ళేనా కాదా అని కనిపెడతారు కదా. ఇప్పుడు అలాగే అయితే మొత్తంగా ముగ్గురు అయితే కనిపెట్టారు.
మధ్యతరగతి చేతికి అత్యున్నత సర్వీస్. సివిల్స్ విజేతలైన తెలుగు అభ్యర్థులు అధిక శాతం ఆ కుటుంబాల వారే. లక్ష్య సాధనకు పట్టు వదలకుండా ఏళ్ల తరబడి కృషి. ఇదైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంటే ఇప్పుడు జరిగిన సివిల్స్ ఎగ్జామ్స్లో అయితే రిజల్ట్స్ అయితే ఇచ్చారు కదా, ఇందులో అయితే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయితే ఎక్కువ మంది అయితే ఉన్నారు. ఇంకా వాళ్ళైతే చాలా చాలా అంటే వాళ్ళైతే ఈ సివిల్ ఎగ్జామ్స్ కోసం అయితే చాలా అయితే ప్రాక్టీస్ చేశారు, ఇంకా చదివారని అయితే ఇచ్చారు. 2 రోజులు వడగాల్పులు, సాధారణం కన్నా 2 to 3 డిగ్రీల అధిక ఉష్ణోగ్రతలకు అవకాశం. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే వడగాలులు అయితే వస్తున్నాయి కదా, ఇంకా 2 డేస్ అయితే ఇదైతే కంటిన్యూస్ అయితే అవుతుందని అయితే ఇచ్చారు.
ఇది సర్కారు వారి ఇసుక. అయితే ఇక్కడైతే ఇప్పుడు అంటే గవర్నమెంట్ ల్యాండ్ అంటే ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్స్ నుంచి అయితే తవ్విన కొంచెం సాయిల్ గురించి అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఈ సాయిల్ని కొనుక్కోవాలంటే కొంచెం మనీ అయితే పే అయితే చేయాలి. ఎన్ఐఆర్డి మనుగడ ప్రశ్నార్థకం.
గ్రామీణాభివృద్ధి శిక్షణకు జీవనాదిగా గుర్తింపు. ఏదో దేని గురించి అంటే ఇక్కడ NIRD గురించి అయితే ఇచ్చారు. NIRD అంటే జాతీయ సామాజిక అభివృద్ధి సంస్థ అనేది అంటారు దీన్ని.
వేసవి విడిదికి చల్లగా వెళ్దాం. ఏసీ రైళ్లు టికెట్లకు భారీ డిమాండ్. మే రెండో వారం వరకు వెయిటింగ్ లిస్టు, దొరకని పరిస్థితి. ఇదైతే దేని గురించి అంటే ఏసీ ట్రైన్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే చాలామంది ట్రావెలర్స్ అయితే అవుతున్నారు. ఇంకా అయితే ఇప్పుడు సమ్మర్ కాబట్టి అయితే చాలామంది అయితే ట్రైన్స్ ఏసీ ట్రైన్స్లో అయితే వెళ్తున్నారు. అంటే ఇప్పుడు 2 మంత్స్ అయితే, అంటే ఇప్పుడు కొన్ని రోజుల దాకా అయితే వెయిటింగ్ లిస్ట్ అయితే ఉండాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు చాలా అయితే బుక్స్ అయితే అయిపోయాయి.
సచిత్ర విజ్ఞాన సామేతంగా అయితే ఇప్పుడు కొన్ని అంటే ఇప్పుడు కొన్ని ప్లేసెస్లలో అయితే ఇప్పుడు పిక్చర్స్ అనేవి ఉన్నాయని కూడా అయితే తెలియదు, అంటే అలాంటి వాళ్ళైతే ఉన్నారు అని అయితే ఇచ్చారు ఇక్కడ. కర్రెగుట్టల్లో కొనసాగిన కూంబింగ్. అయితే దేని గురించి అంటే ఇప్పుడు వెంకటాపురం నుంచి ఛత్తీస్గఢ్ బార్డర్స్కి అలాగే మిగతా ప్లేసెస్కి అయితే ఇప్పుడు సెండ్ అంటే ఇప్పుడు వీటిని అయితే సెండ్ చేస్తున్నారు ఈ హెలికాప్టర్స్ని అయితే ఫర్ చెకింగ్. లేత వర్షం పసుపు సూర్య విడుదల IISR శాస్త్రవేత్తల తయారీ. హెక్టార్కు 41 టన్నుల దిగుబడి. అయితే దేని గురించి అంటే ఇప్పుడు వర్షం అంటే వర్షం పడిపోయిన పసుపు అలాగే ఇప్పుడు సూర్యకాంతుల ప్లాంట్స్ పైన సరిగ్గా లేకుండా మొత్తంగా మంచి అవి ఫోటోసింథసిస్ ఇలా చేయడానికి అయితే కొన్ని ప్లాంట్స్ అయితే తయారు చేశారు.
ఎడిటోరియల్ పేజ్ అనిశ్చితి, అశాంతి ఇంకెన్ని రోజులు? కంచె చేను మేస్తే అనేది మన తెలుగు సమేత ప్రపంచ
సామెత.
సామెత. ప్రపంచ భాషలన్నిటిలోనూ బహుశా ఇలాంటిదేదో ఉండే ఉంటుంది. ప్రస్తుత పరిస్థితుల్లో అగ్రరాజ్యాధిపతులకు గుర్తు చేయాల్సిన సామెత ఇది. విశ్వశాంతిని కాపాడతామని రెండో ప్రపంచ యుద్ధం తర్వాత చేతిలో చెయ్యి వేసి చెప్పిన ఆ రాజ్యాధినేతలే ఇప్పుడు మాట తప్పుతుండటం దీనికి కారణం. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు Russia, Ukraine, America, Russia, China గురించి అయితే ఇచ్చారు. ఈ త్రీ కంట్రీస్ గురించి అయితే, ఎందుకంటే ఇవైతే టాప్ ల్యాండ్ పర్పస్లో ఇవి ఫస్ట్, అంటే ఫస్ట్ అయితే ఉంటాయి. ఇంకా వెల్ డెవలప్డ్ కంట్రీస్ ఇవి కూడా. ఇప్పుడు ఇందులో అయితే ఏం చెప్తున్నారు, second world war time, second world war అయితే జరిగింది కదా, ఆ తర్వాత అయితే ఆ వరల్డ్ వార్ తర్వాత అయితే మన ఇండియాకి అయితే ఫ్రీడమ్ అయితే వచ్చింది. ఇప్పుడు ఆ వరల్డ్ వార్ అయితే అయిపోయినాక అయితే ఈ త్రీ కంట్రీస్ అయితే ప్రామిస్ చేసుకున్నాయి, ఇంకా ఎలాంటి యుద్ధం లాంటివి జరగకుండా అయితే చూద్దామని. ఎలాంటి యుద్ధాలు జరగకుండా అయితే చేసి వాళ్ళే కొన్ని అగ్రిమెంట్స్ అయితే చేసుకున్నారు. కానీ అయితే వాళ్ళైతే ఇప్పుడు యుద్ధాలకైతే దిగుతున్నారు. అంటే ఇప్పుడు లైక్ రష్యాకి ఇంకా ఉక్రెయిన్కి అయితే జరిగింది కదా, ఇప్పుడు అమెరికాకి చైనాకి అయితే ట్రేడ్ వార్ అయితే జరుగుతుంది. అలా వలసవాద అవలక్షణాలు దేనికి సంకేతం? ఇవైతే వీటి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్స్. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్.
అప్పుల కొండ, అభివృద్ధి పనుల కోసం రాష్ట్రాలు కేంద్రం అప్పులు చేస్తుంటాయి. అవి కట్టుతప్పుతుండటంపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. 2023-24 ఆర్థిక సంవత్సరంలో నాటికి జీడిపిలో కేంద్ర రుణాలు 58.1 శాతానికి చేరాయి. చాలా రాష్ట్రాల అప్పులు వాటి స్థూల జాతీయోత్పత్తి జిఎస్డిపిలో నాలుగో వంతును మించిపోయాయి. ఈ ఏడాది మార్చి నాటికి ఆయా రాష్ట్రాల మొత్తం అప్పులు వాటి జిఎస్డిపిలో ఎంత శాతానికి చేరాయంటే, ఇది దేని గురించి అంటే కొన్ని స్టేట్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే స్టేట్స్లో అంటే ఇప్పుడు ఎలాంటి గవర్నమెంట్ గెలిచాకైతే స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఫస్ట్ అయితే ఫండ్స్ లాంటివి అయితే స్టార్ట్ చేస్తాయి. ఆ తర్వాత అయితే స్టేట్ డెవలప్మెంట్ ఇంకా కంట్రీ డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. ఇప్పుడు ఈ స్టేట్ డెవలప్మెంట్లో అయితే అప్పులు అంటే అప్పులు అనేది ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి మనీ తీసుకోవడం, లేదా వరల్డ్ బ్యాంక్ నుంచి, ఇంకా వేరే కంపెనీస్ నుంచి మనీ తీసుకోవడం లాంటివి అయితే జరుగుతాయి. ఇలా మనీ తీసుకున్నాకైతే ఈ స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, కొందరు స్టేట్ని అయితే డెవలప్ చేస్తారు, ఇంకొందరు అయితే వాళ్ళ ఓన్ పర్పస్కి అయితే వాడుకుంటారు. ఇలా చేయడం వల్ల అయితే చాలా అప్పులు అనేటివి అయితే పెరిగిపోతున్నాయి స్టేట్కి ఇంకా సెంట్రల్కి అయితే. ఇలా అయితే స్టేట్ వాళ్ళు అయితే అప్పులు అయితే చేశారు, ఇంకా వాటిని అయితే తీర్పలేదు. ఆ స్టేట్స్ గురించి అయితే ఇచ్చారు. ఫస్ట్ అయితే పంజాబ్ అయితే ఉంది, లాస్ట్లో ఒడిశా. ఇదైతే లోక్సభలో అయితే గవర్నమెంట్ అయితే ప్రొడ్యూస్ చేసింది.
ఇప్పుడు చదువు పేజ్. నెట్ స్కోర్తో పరిశోధన కొలువుల సాధన. అయితే దేని గురించి అంటే ఇక్కడ నెట్ స్కోర్తో, అంటే ఇప్పుడు నెట్ స్కోర్తోనైతే ఇప్పుడు డైరెక్ట్గా ఇప్పుడు పరిశోధనలు అలాగే ఇప్పుడు జాబ్స్ అయితే రావచ్చు అని అయితే అంటున్నారు. ఎయిర్పోర్ట్స్ అథారిటీలో 309 అవకాశాలు. అయితే ఇక్కడ ఇప్పుడు ఎయిర్లైన్స్ లో కూడా అయితే పైలట్స్ గా జాబ్స్ అయితే రావచ్చు అని అయితే అంటున్నారు.
వసుంధర పేజ్ లక్ష్యం కోసం కష్టాన్ని లెక్క చేయక. ఇదైతే కొందరి సివిల్ సర్వీసెస్ ఆఫీసర్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు రీసెంట్గా అయితే రిజల్ట్స్ అయితే వచ్చాయి కదా, అందులో వాళ్ళ గురించి.
పాక్ ఆర్మీ చీఫ్ ఉసిగొల్పారా. అయితే ఇక్కడ ఇప్పుడు పాక్ ఆర్మీ చీఫ్ అయితే ఎవరైతే ఉన్నారో ఆయన అయితే ఇప్పుడు వీళ్ళందరినీ అయితే ఉసిగొల్పారా అని అయితే అంటున్నారు. సైనికులను ఉగ్రవాదులనుకొని వణికిపోయిన ప్రయాణికులు. అయితే దేని గురించి అంటే ఇప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్ వాళ్ళైతే ఇప్పుడు మళ్ళీ వేరే చోట్లకైతే వెళ్తున్నారు. అంటే ఈ చోటు వదిలేసి ఒక చోటునైతే వదిలేసి ఇప్పుడైతే దారిలో సైనికులు అవపడడంతో ఇప్పుడు ఉగ్రవాదులను అయితే చాలా భయపడ్డారంట. తాజ్ మహల్ ను సందర్శించిన వాన్స్ కుటుంబం.
మే 20లోగా డిసిసి అధ్యక్షులను ఎన్నుకోవాలి. ఇదైతే కాంగ్రెస్ పార్టీ మెంబర్స్ వాళ్ళైతే అంటున్నారు. అంటే ఇప్పుడు మే 20 వరకు అయితే డిసిసి అధ్యక్షులను అయితే ఎన్నుకోవాలని. కాంగ్రెస్ కరెంటుపై నమ్మకం లేకనే సభలో జనరేటర్లు. ఇదైతే కేటీఆర్ గారు అయితే అంటున్నారు.
ఇప్పుడు sports page champions Mumbai Express వరుసగా నాలుగో విజయం, సన్ రైజర్స్ మళ్ళీ చిత్తు. ఇప్పుడు నిన్న జరిగిన ముంబై వర్సెస్ ఎస్ఆర్హెచ్ మ్యాచ్లో అయితే ఎస్ఆర్హెచ్ అయితే మళ్ళీ అయితే ఓడిపోయింది, రివెంజ్ అయితే తీసుకోలేదు. ఇప్పుడైతే మళ్ళీ వరుసగా నాలుగో విజయం ఇది ముంబైకి. ఇప్పుడు లాస్ట్ సెకండ్లో థర్డ్లో ఉన్న బెంగళూరు ముంబై అయితే ఇప్పుడు థర్డ్ ప్లేస్కి అయితే వచ్చేసింది. ఇషాన్ అవుట్ not out అయితే దీని గురించి అండి, ఇప్పుడు ఇషాన్ కిషన్ గారు అయితే అవుట్ కాలేదు అని అయితే ఫస్ట్ డిక్లేర్ అయితే అయింది, అంటే అవుట్ అయ్యారని అయితే ఫస్ట్ డిక్లేర్ అయింది. ఆ తర్వాత మళ్ళీ డిఆర్ఎస్ తీసుకున్నప్పుడు అయితే చిన్న అంటే లైట్గా కొంచెం స్పార్క్ అయితే రావడంతో అవుట్ అని అయితే తీసుకున్నారు. ఇక పహల్గామ్ మృతులకు నివాళి అయితే ఇప్పుడు ఎస్ఆర్హెచ్ టీం అలాగే ఇప్పుడు ఎంఐ టీం, ఈ రెండు టీమ్స్ అయితే నిన్న మ్యాచ్ ఆడుతున్న టైంలో అయితే ఇప్పుడు అంటే పహల్గామ్ అంటే ఇప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్లో అయితే ఇప్పుడు ఉగ్రదాడులు అయితే జరిగాయి కదా, అందుకైతే వీళ్ళైతే కొద్దిసేపు అంటే మౌనం లాగా అయితే పాటించారు. ఐపీఎల్లో ఈనాడు బెంగళూరు వర్సెస్ రాజస్థాన్ అయితే ఇప్పుడు చిన్నస్వామి స్టేడియంలో అయితే మ్యాచ్ అయితే జరుగుతుంది.
ఉగ్రదాడికి దీటైన జవాబు ఉంటుంది. ప్రపంచ దృష్టిని ఆకర్షించడమే టెర్రరిస్టుల లక్ష్యం. ఇది అయితే కొందరు అఫీషియల్స్ వాళ్ళైతే చెప్తున్నారు. కాశ్మీర్ దాడుల్లో మృతులకు ఏపీ సీఎం చంద్రబాబు నివాళి.
జైళ్ళ శాఖ నిధుల్లో గోల్మాల్ అయితే దేని గురించి అంటే ఇప్పుడు జైళ్ళ శాఖ వాళ్ళకైతే ఇప్పుడు జైల్స్ని డెవలప్ చేయడం కోసం, వాటిని పెద్దగా చేయడం కోసం అయితే ఇప్పుడు డబ్బులు అయితే ఇవ్వాలి కదా. ఇప్పుడు దాంట్లో అయితే మొత్తంగా చాలా వరకు గోల్మాల్ అయితే అవుతుంది అని అయితే అంటున్నారు. వడదెబ్బతో 5గురి మృతి. అయితే ఇప్పుడు మహబూబాబాద్ అలాగే ఆదిలాబాద్ ఈ జిల్లాల్లో అయితే యాదాద్రి భువనగిరి ఈ జిల్లాల్లో అయితే ఇప్పుడు వడగాల్పులు అయితే వస్తాయని నేనైతే నిన్న న్యూస్లో అయితే చెప్పాను కదా. ఇప్పుడు అలానే జరిగింది. మొత్తంగా ఈ వడగాల్పుల వల్ల అయితే 7 మెంబర్స్ అయితే చనిపోయారు. పర్యాటక ప్రదేశాలకు శాశ్వత భద్రత.
ఇప్పుడు సినిమా పేజ్. సంతోషంగా జీవించాలంటే గతాన్ని మర్చిపోవాల్సిందే. ఏదో ఒక ఇంగ్లీష్ మూవీ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు బిజినెస్ పేజ్. సప్త లాభాలు, IT వాహన షేర్ల అండా. అయితే దేని గురించి అంటే ఇప్పుడు చాలా వరకు అయితే లాభాలు అయితే వస్తున్నాయి. అంటే ఇప్పుడు 7 అంటే మొత్తంగా సప్తా అంటే 7. ఇప్పుడు 7 డేస్ నుంచి అయితే అన్ని లాభాలు అయితే వస్తున్నాయి. అంటే 1 వీక్ నుంచి అది. ఇప్పుడైతే సెన్సెక్స్ అలాగే నిఫ్టీకి అయితే మళ్ళీ లాభాలు అయితే వచ్చాయి. ఇప్పుడు బుల్లిష్ అయితే ఉంటుంది. సెన్సెక్స్ అయితే 521 పాయింట్స్ పెరిగి 80,116 పాయింట్స్ దగ్గర ట్రేడింగ్ ఎండ్ అయింది. నిఫ్టీ అయితే 162 పాయింట్స్ పెరిగి 24,329 పాయింట్స్ దగ్గర ట్రేడింగ్ ఎండ్ అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గొచ్చు. ప్యూర్ ఈవీ నుంచి గ్రీన్ స్టోరేజ్ ఉత్పత్తి.
ఇప్పుడు మకరందం పేజ్. మానవత్వమే మహోన్నతం. ఇదైతే ఏప్రిల్ 30కి అయితే బసవేశ్వర జయంతి అయితే ఉంది. ఇంకా అలాగే అయితే ఏప్రిల్ 30 అదే రోజు అయితే మళ్ళీ సింహాచల క్షేత్ర చందనోత్సవం.
ఇప్పుడు ప్రతిభ పేజ్. తమిళ స్వర్ణయుగ నిర్మాతలు. అయితే దేని గురించి అంటే ఇక్కడ రాజరాజ చోళుడు అంటే చోళాస్, ఇంకా రాజేంద్ర చోళుడు, ఇంకా కొందరు అంటే చోళా ఫ్యామిలీ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. అంటే ఇప్పుడు చోళాస్లో అయితే ఇప్పుడు రాజరాజ చోళుడు అలాగే రాజేంద్ర చోళుడు ఇలా అయితే ఉంటారు కదా, వాళ్ళ గురించి. ఇప్పుడు మన భారతదేశ చరిత్ర అంటే ఇండియన్ హిస్టరీ గురించి అయితే ఇచ్చారు. బృహదీశ్వర ఆలయం కూడా అయితే ఉంది తమిళనాడులో.
ఇప్పుడు ప్రతిభ పేజ్. ఆ అవరోధాల లక్ష్యం దేశీయ పరిశ్రమలను కాపాడడం. ఇదైతే రెసిప్రోకల్ టారిఫ్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ గారు అయితే అన్ని దేశాలు ఇంక్లూడింగ్ వరల్డ్లో ఉన్న టాప్ కంట్రీస్, డెవలప్డ్ కంట్రీస్ కూడా అయితే ఈ రెసిప్రోకల్ టారిఫ్స్ని అయితే వేస్తున్నారు. ఇప్పుడు అలాగే అయితే ఇలా వేయడం వల్ల అయితే అమెరికాకి ఇంకా చైనాకి అయితే ట్రేడ్ వార్ అనేది అయితే జరుగుతుంది. ఎందుకంటే అమెరికా అయితే హైయెస్ట్ పర్సంటేజ్ ట్యాక్స్ అయితే చైనా మీద అయితే వేసింది, 250%. అలా అయితే చైనా అయితే ఏం చేసింది, మేము కూడా అయితే వేయలేమా అని అయితే చైనా కూడా అయితే అంతకు మించి అయితే వేస్తుంది. ఇప్పుడు అలా అయితే పెరగడం వల్ల అయితే ఇద్దరి మధ్య అయితే ట్రేడ్ వార్ అయితే జరుగుతుంది.
నాలుగు రాష్ట్రాల్లో ఉన్నత విద్యావంతులుగా అతివలు. తెలంగాణ, కేరళ, హిమాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్లలో అబ్బాయిల కంటే అధికం. నీతి ఆయోగ్ నివేదిక వెల్లడి. అయితే ఇప్పుడు నీతి ఆయోగ్ వాళ్ళు అయితే, అంటే నీతి ఆయోగ్ వాళ్ళు ఒక బిల్లులో అయితే ఏం చెప్పారంటే, ఇప్పుడు నాలుగు రాష్ట్రాల్లో నుంచి అయితే ఇప్పుడు ఈ సివిల్స్లో పాస్ అయిన వాళ్ళైతే అంటే 4 ప్లేసెస్ 5 ప్లేసెస్లో అయితే, అలాగే 4 స్టేట్స్ నుంచి అయితే మొత్తంగా అందరూ మహిళలే అనేది ఇచ్చారు. తక్కువ అబ్బాయిలు అయితే ఉన్నారు. జేత్వా వీరయ్య చౌదరి హంతకులను వదిలిపెట్టాం. నివాళి అర్పించిన అనంతరం విలేకరులతో ఏపీ సీఎం చంద్రబాబు.
భారత వృద్ధి 6.3%మే ప్రపంచ బ్యాంక్. ఇదైతే వరల్డ్ బ్యాంక్ అయితే ఏం చెప్తుందంటే మన ఇండియా వృద్ధి అనేది అయితే 6.3% అయితే ఉంది. అంటే ఇప్పుడు చూసుకుంటే అమెరికా భారత్ చర్చలు ప్రారంభం. ఇదైతే 23rd అంటే నిన్నటి నుంచి అయితే అమెరికా ఇంకా మన ఇండియాకి అయితే చర్చలు, అంటే ఇప్పుడు చర్చలు అంటే ఇప్పుడు ట్రేడ్లో కానీ ఇంకా కంట్రీస్ డెవలప్మెంట్లో కానీ అయితే చర్చలు అయితే జరుగుతున్నాయి. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కోసం ఢిల్లీ ఐఐటితో హ్యుండాయ్ భాగస్వామ్యం. ఇదైతే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కోసం అయితే ఢిల్లీ ఐఐటి అయితే ఉంది కదా. ఐఐటి అంటే International Institute of Technology,
Indian Institute.
Indian Institute of Technology. ఇప్పుడైతే వీళ్ళతో అయితే హ్యుండాయ్ వాళ్ళు అయితే అగ్రిమెంట్స్ లాంటివి అయితే చేసుకున్నారు డెవలప్మెంట్స్ కోసం.
సీట్ అదుపులో బూనేటి చాణక్య. మద్యం ముడుపుల నెట్వర్క్లో రాజ్ కేసిరెడ్డి ప్రతినిధులుగా కీలక పాత్ర. అయితే దేని గురించి అంటే ఇక్కడ బూనేటి చాణక్య గారి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. అంటే ఈయనైతే ఒక వర్కర్ లాగా అలాగే ఒక మంచి హెల్పర్ లాగా అయితే ఉన్నారు. ఫీడే మహిళల గ్రాండ్ ప్రీ విజేత హంపి. అయితే ఇప్పుడు చెస్లో అయితే ఫైనల్స్కి అయితే హంపి గారు అయితే వెళ్ళారు కదా. ఇప్పుడు దాంట్లో ఈ గేమ్లో అయితే ఇక చెస్లో హంపి గారు అయితే ఫైనల్స్లో అయితే గెలిచారు. పంత్ పాటలు అయితే ఇక్కడ ఇప్పుడు ఎల్ఎస్జి టీంలో అయితే పంత్ గారు అయితే ఉన్నారు కదా. ఇప్పుడు పంత్ గారు అయితే ఎక్స్ట్రా వర్క్ అయితే తీసుకోవాలని అయితే అంటున్నారు. ఇప్పుడు పాయింట్ల పట్టిక: Gujarat first place, Delhi second, Mumbai third ప్లేస్లో అయితే ఉంది, బెంగళూరు ఫోర్త్ ప్లేస్. ఈ రోజు అయితే బెంగళూరు వర్సెస్ రాజస్థాన్. ఇప్పుడు రాజస్థాన్ అనేది అయితే లాస్ట్ థర్డ్ ప్లేస్లో అయితే ఉంది. ఇప్పుడు ఫస్ట్ నుంచి కౌంట్ చేస్తే ఎయిత్ ప్లేస్లో అయితే ఉంది.
దాడితో మాకు సంబంధం లేదు పాక్. ఇదైతే ఇప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్లో అయితే ఈ దాడులు అయితే జరిగాయి కదా, ఉగ్రదాడులు. ఇందులో అయితే పాకిస్తాన్ అయితే ఏం చెప్తుంది, ఇందులో అయితే మాకు సంబంధం ఏం లేదని అయితే చెప్తుంది.
మమ్మీ మమ్మీ,
సైనికులను ఉగ్రవాదులు అనుకోని.
ఇక్కడంతా కర్ఫ్యూ వాతావరణం ఉంది. అయితే దేని గురించి అంటే ఇప్పుడు కొన్ని ప్లేసెస్లలో అయితే చాలా చల్లటి వాతావరణం అయితే ఉంది అని అయితే ఇచ్చారు ఇక్కడ.
రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో ఇంజనీర్లు, ఇదైతే ఆర్ఆర్ఐ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు శ్రీనివాస రామానుజన్ గారి గురించి, అంటే ఈ ఇన్స్టిట్యూట్లో అయితే రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఇందులో అయితే ఇంజనీర్స్ అయితే చాలామంది అయితే అవుతున్నారు అని అయితే అందుకోసం అయితే దీన్ని అయితే ఇక్కడైతే చదువు పేజీలో అయితే ఇచ్చారు. ఎయిర్పోర్ట్ అథారిటీలో 309 అవకాశాలు. ఇదైతే ఎయిర్పోర్ట్ అథారిటీలో అయితే 309 అవకాశాలు అయితే ఉన్నాయని అయితే ఇచ్చారు. ధృవ విద్యలో ఎల్ఎల్బి చదవచ్చా? ఇదైతే ఎల్ఎల్బి గురించి అయితే ఇచ్చారు, అంటే లా.
మండుటెండ జాగ్రత్త, 3 రోజుల్లో 5గురి మృతి. ఇదైతే ఎండల వల్ల ఇంకా ఉష్ణోగ్రతలు ఎదురు గాలుల వల్ల అయితే 3 డేస్ అయితే 5 మెంబర్స్ వరకైతే చనిపోయారు. వాళ్ళ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ప్రశాంతంగా హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ పోలింగ్ 78.57% ఓటింగ్ నమోదం. ఇదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గురించి అయితే ఇచ్చారు. మన తెలంగాణలో అయితే ఇదైతే సాఫ్గా అయితే నడిచాయని. ఇందులో అయితే 78.57% మంది అయితే ఓటింగ్ అయితే వేశారు. ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల సంఖ్యను పెంచండి. ఇదైతే కొందరు అఫీషియల్స్ వాళ్ళైతే చెప్తున్నారు. అత్యంత హేయమైన చర్య, ఉగ్రదాడిపై ప్రపంచ దేశాల స్పందన. ప్రధాని మోదీతో ఫోన్లో మాట్లాడిన ట్రంప్. ఇది అయితే ఇప్పుడు మన ఇండియా మీద అయితే ఎదురుకాల్పులు అయితే జరిగాయి కదా, అంటే ఇప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్లో అయితే అందులో అయితే ఇదైతే వరల్డ్ వైడ్లో అయితే స్ప్రెడ్ అయింది. ఇప్పుడు దీని గురించి అయితే ట్రంప్ గారు అయితే నరేంద్ర మోదీ గారికి అయితే ఫోన్ చేసి అయితే మాట్లాడారు. అంటే ఇదైతే వరల్డ్ వైడ్లో స్ప్రెడ్ కావడం వల్ల అయితే మొత్తంగా అయితే జరుగుతుంది. 10 లక్షలకు మించిన హ్యాండ్ బ్యాగ్లు, చేతి వాచీల పైన 1% టీసీఎస్. భారత కంపెనీలు ఏఐని వాడేస్తున్నాయి. ఇదైతే మన ఇండియా కంపెనీస్ అయితే ఏఐని అయితే చాలా యూజ్ చేస్తున్నాయని అయితే ఇచ్చారు. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Hindi news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.